అని అప్పుడు భయపడి ఉరకగలిగారు వాళ్ళు.
కానీ వదిలే, నీకు బుద్ధి ఉన్నదా ఏమన్నా?
ఎందుకు?
ఈ బట్టలు ఎట్లున్నాయో, నువ్వు ఎట్లున్నావు, అసలు నువ్వు ఎవరా?
నా పేరు లాలంగరాజు, మా నాయన పేరు బుచ్చపతి రాజు.
చాలంగరాజా? ఇదెవరు?
ఈ ఊరే.
మీ తల్లి పేరు?
మా తల్లి పేరు నామాలదేవి.
తల్లి పేరు నామాలదేవ. తల్లి పేరు నామాలదేవ అన్నప్పుడు బిడ్డ ఇది ఎవరో ఎవరో అనుకున్నా కానీ నా మేనత్త కొడుకు. నా మేనత్త కొడుకు అన్న సంగతి నాకెట్లేదు కంటే ఒకనాడు మా తల్లిని అడిగిన, అవ్వా మరి నీ అన్న వారు నీకెవరు లేరా? బాబు తోడ పుట్టిన అక్కయ్యల అన్నదమ్ములు లేరంటే బిడ్డ నాకెవరు లేరు, మీ బాబు తోడ పుట్టింది ఒకగాను ఒక సెల్లే నామాల దేవి, ముఖ్యపతి మహారాజు ఇచ్చి లగ్గం చేస్తే ఊరు బయట ఆరకమ్మ ఏడు గుడి చేసుకుని బతుకుతానని చెప్పింది. అంటే ముఖ్యపతి మహారాజు మా మామ, నామాల దేవ మా మేనత్త. వాళ్ళు అన్న కొడుకు ఈయన పేరు లాలంగా రాదంటే నాకు బావ అవుతాడు, నాకేమైనా తప్పు అనుకోని, ఓ బావా నువ్వు ఎవరో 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 అనుకున్నా కానీ నువ్వు మేనత్త కొడుకు బావా నా మేనమామ.
అరే అరే ఓ రోగం అన్నా నీకు? అరే పోయి ఓ పోయి గుర్రం ఉన్నట్టు అనుకుంటా. అరే పోయి ఏ నేనైతే నీ సూర్యు నా సూర్యుడు కలిసిందో.
ఇగో మీరు ఎవరో కాదు,
విను.
ఈ బుచ్చగాయలు వస్తే బాగా సరిపోయింది.
ఎవరో అమ్ముతానా కాదు, నాకు అలనాడు మీ మమ్మీ ఎవరో కాదు, మా నాన్నతోడ పుట్టింది.
అయితే ఏంది మరి ఇప్పుడు?
మా బాబు పేరు లక్షపతి మహారాజు, మా తల్లి పేరు అలనాడు చూసినావా లక్ష్మీదేవి, నా పేరు వజ్రమారికల్లి.
లక్ష్మి
కానీ బావా నువ్వు అలనాడు గిట్ల తిరగద్దు, ఇట్లా తిరిగితే నీ విలువ పోతే నా విలువ పోతుంది.
మరదరా,
ఫలానల్ల బావా పుట్టిన ఆటకోయిలు పిల్ల పిల్లగా లెక్క బుచ్చగా లెక్క తిరుగుతానంటే నీ విలువ నా విలువ పోతుంది కాబట్టి నువ్వు చదువుకోవాలి బావా.
ఎవరు చదువుకోవాలి?
నువ్వే పైసలే అంటే బాధపడుతున్నా, మాకేందో పుల్లు వస్తున్నది, నేను నిన్ను చదివిపిస్తా చదివిస్తా ఓకేనా?
మాకన్నా పైసలు ఉన్నాయా? మావు చదివిస్తా, నువ్వు చదివితే నేను చదువుకుంటా.
వెళ్ళిపోమంటావా? ఇట్లా పోతే విలువ ఉంటుందా? మంచిగా మా ఇంటికి పోయి నీకు అందమైన బట్టలు తీసుకొస్తా,
నువ్వా? రేపో
డ్రెస్సులు నీ సామాన్ అన్నీ తీసుకొస్తా నేను, అంతేనా? సామాన్ అంటే అన్నం ఇట్లా బుక్కులు ఇట్లా ఒకటి ఒకటి అన్ని పట్టుకుని వస్తా అనుకోని ఆనాడు బావ నీడ నిలబెట్టింది.
పట్టుకురా.
రాను రానుగా బిడ్డ లోగిల వేడిగా తింది. మామీ మామీ బిడ్డ రావే బిడ్డ, అల్లా బిడ్డ అల్లా బిడ్డ.
తినగల్లా బిడ్డో బిడ్డ వచ్చిన మాణిక్యాలు దేవి ఎందుకొరకు మమ్మీ అమ్మ తెస్తే నీకేం పని పడ్డదే అవ్వ?
నీ అవ్వ నీ అవ్వ నీ అవ్వ లంజ పో, నీ అవ్వ బడికి పో, నీ బడికి పో.
ఏంది ఇదేం కావాలి నీ కారపాడు ఇదేంది? బడికెందుకు పోయి నువ్వు చదువుకోవాలి, నువ్వు నౌకరీ చేయాలి, నేను
ఏమనేమన్నారు?
ఇగో ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో నా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
బాధపడతాను కానీ అరే ఏంది బిడ్డ నీకు ఎంత గంత డ్యామేజ్?
నా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎందుకు ఎరికైనా మన మీరు నువ్వు కట్టలేడు కదా,
ఎందుకు ఏంది ఓ తాడుదే పో వానా సార్ రావు నరుకో లంచ నేను కట్టుడేందే? నేను కట్టుడు పా నీ కట్టు నేను ఏంది ఏం మాట్లాడతాను?
గట్ల గట్లగా ఏ పిచ్చిదానా, ఎగ్జామ్ ఫీజు కట్టలేడ సారు హాల్ టికెట్ ఇయ్యక నన్ను బయట నిలబెట్టిండు.
ఓ ఫీజు ఎగ్జామ్
ఆ ఎండకు నా గ్లామర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది.
ఏం చేయాలి బిడ్డ? మీ అయ్య తాడిదేం పో, మీ అయ్య నావు నాకు నన్ను నమ్ముతాడు,
my glamour is beautiful. ఎండకి కమ్మింగ్ అయినా సన్కి టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
అందుకే నువ్వు ఎండకి వెళ్తానా బిడ్డనే?
ఎండకుండా నేను మధ్య రూమ్లో ఏసీలో చదువుకున్నా అనుకున్నా, కానీ నువ్వు ఏమంటే నా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అయింది, ఎగ్జామ్ ఫీజు కడుతున్నా పోతే మరి మా బావకు పైసలు చదివిస్తాను నేను పైసలు అడుగుతుందా?
కదే బిడ్డ.
అబద్ధం ఆడి పట్టుకొని పోయి మా బావ తెలియదు కదా అని చేయాలనుకున్నది. ఆ అబద్ధం అని అతికిన అతికినట్టు ఉండాలి.
బిడ్డ ఏ చదువు చదువు అంటే ఎంత?
ఎగ్జామ్ ఫీజు ఎంత అంటారా? ముందుగా కడితే ఇరవై ఐదు వందలే, కానీ ఇప్పుడు లేట్ అయింది కదా, ఫైన్ తోటి ఏడు వందల ఏడు వేల ఐదు వందలు ఫైను, రెండు ఇరవై ఐదు వందలు ఫీజు, మొత్తం టెన్ పదివేలు పదివేలు కట్ట కట్టి
మొత్తం పదివేలు. ఓ నాకేం తక్కువ బిడ్డ, మేమేం చేయాలి బిడ్డ? ఉన్నాయి రూపాయలు ఉంటే లాభం.
ఇది ఐదు మూడు గంట పడతా అన్నది ఇస్తూనే ఉంటుంది, నెలలారు అందిస్తుంది.
ఓ మీ అయ్య తాడదే మీ అయ్య మీ అయ్య నమ్ము తాడే నన్ను
ఎవరు
ఓవా నమ్మితే నువ్వెంత దొంగ?
దొంగనైతారని తాడే పోవాలి.
ఎందుకు నమ్మలేవా?
మీ అయ్య నావు నరక. ఓ వాని గుత్తి కగ్గి పెట్ట, వాని గుత్తి వాని దగ్గర నాకు ఎప్పుడు
మొన్న రషీదు చేసిన బాబుతో మాట్లాడుతాను చూసిండు, ఆ గంట నమ్ముతలే మా బాబు.
నమ్మడు. వాడు గుత్తి పోడవాడు, మీ అయ్య గుత్తి మీ అయ్య దగ్గర నాకు ఎప్పుడు ఇస్తాడు?
ఏ బాబాది
చాలా చేతులు గుత్తిరా. వాడు వండుకున్నాక మెల్లగా ఆ వాడు వండుకున్నాక తీసుకుందాం నేను అనుకున్నా.
ఈ అవ్వాలంటే మా బావ లేడైతే మరి ఆ బాధపడతాడు.
ఏ పండుకుంటా తీసుకుందామంటే వాడు గుత్తి చేసుకున్న పట్టాడు. మీ అయ్యా తాళ చేతి గుత్తి మీద ఎప్పుడు ఎప్పుడు తీసుకుంటుంది ఆయన.
షెటర్ తన పెద్దవాడేగా
కానీ మీ అయ్య వచ్చినాక ఆయన అయితే బిడ్డ మీ అయ్య మర్చిపోయాడు
దుకాణంలో సామాన్ ఇట్లా దొంగతనం అవుతాను.
లేవటు
గుత్తి. మీ అయ్య గుత్తి తెచ్చి మర్చిపోయాడు.
లేవటే
ఏ రమణ రమణ రమ రాము ఇక పిలవక అడిగి వచ్చినాదా ఇక తల చెయ్యి పట్టుకొని పెట్టను తల చేయి నాకు తెలియాలా?
పదో నెంబర్ పదో నెంబరు
తాళతే తాళతేలు బాగున్నాయి.
పదో నంబరా? అయ్యో అంటే ఈ పదో నంబర్ పెడితే బరాబరి అంతే.
పైసలు పైసలు వస్తాయి.
ఏ రమణ రమణ రమ పదో నంబర్ కాదు, పదో నంబర్ కింద మీద ఉంటుంది.
ఏ కింద కింద
రమణ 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 అంటే కింద పెట్టినా పెట్టిన రూపాయలు బిడ్డ పదివేలు కాదు బిడ్డ, ఇరవై వేలు చెప్తాను. మనకేమన్నా ఏం బిడ్డ ఇరవై వేలు ఇరవై వేలు బిడ్డ ఇరవై వేలు ఇచ్చిన అన్న.
మరి ఆనాడు బట్టలు వాళ్ళ నాడు చూసిన డబ్బులు తీసుకున్నది. కానీ మరి అన్నం కావాలి కాదే, స్టడీ అవర్స్ కదా, ఎగ్జామ్స్ కదా, అన్న చదివిస్తారు రోజు
అంటే
రెంట్ రెంట్ పిల్లలు
రోజులకు తొందర రావు.
రెండు టిఫిన్లా
క్యారేజ్ క్యారేజ్
రెండు టీవీలు
క్యారెట్ ఒక గిన్నెలో కూర, రెండు గిన్నెల అన్నం.
రెండు గిన్నెల
అన్నం.
ఏంది బిడ్డ ఒక గిన్నె రోజు నాకు అద్దా పడితే రెండు గిన్నెలు ఎందుకే?
చిన్నవాడు చిన్న చిన్నవాడు చిన్న పెద్దవాడు పెద్ద తినదా?
ఇవాళ స్టడీ అవర్స్ కాబట్టి లేట్ అవుతుంది. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, చిన్నప్పుడు కొంచెం తింటాం, పెరుగుతాను కొద్దిగా ఎక్కువ ఆకలి కదా.
అంటే బిడ్డ క్యారేజ్ మూడు గిన్నెల క్యారేజ్ పెట్టినా రెండు గుడ్లు పెట్టిన బిడ్డ, రెండు పూటలకు రెండు గుడ్లు తిను.
రెండు మంచిగా మంచి మా Very good.
Okay
మరి ఆనాడు చూసిన అన్నం పట్టుకొని ఆనాడు చూసిన డబ్బులు పట్టుకొని నేరల్ల వాడకు వచ్చింది.
బావకు అందమైన డ్రెస్ తీసుకున్నది. కోట్లవాడ గతి అలనాడు బుక్కులు, అలనాడు పలుకులు, అలనాడు బలబాలు పట్టుకొని రాను రాను మూడు బావా ఇగో అన్ని తీసుకొచ్చిన కాదు
కానీ అయితే
మరి ఇగో అన్ని తీసుకొచ్చినా, ఇగో అన్నం తిన్నావా?
మొఖాడుకో
తినలే ఇంకా.
తింటావా?
మొఖాడుకో.
ముఖం కడుకో ఫస్ట్.
ముఖం కడిగా నిర్వాదన ముఖం కడిగా నిర్వాదన మరదాల మాణిక్యాల.
మా బావకు ముఖం కడగాలంటే ఇవాళ నేను ముఖం కడుగుతా, ఇవాళ కడిగితే రేపు నుంచి ఆయన పని ఆయనే చేసుకుంటాను కోరి బావా ముఖం మగవల్ల నీకు కడిగేదా నా బావో గల పడుతుంది ఇక్కడ పడుతుంది గీట్ రాదు అది నోట్లో పడుతుంది నీకు మగవల్ల నా బావో బావకు అలనాడు చూసినా ముఖం కడిగింది, అన్నం పెట్టినాడా బావా
ఏడగడుతావు అనుకున్నా మంచిగా పుచ్చడు చలి పెడుతుంది. ఏ పుచ్చడు చలి పెడుతుంది.
బట్టలు వేసుకో బాబు.
ఇవాళ నీకు అందంగా నీకు బట్టలు వేసి నిన్ను తోలుతారా అని బావా అంగి కూడా నీకు తొడిగేదా నా బావో లాలగా,
నేను తొడుక్కుంటా తొడుక్కుంటా.
అంగి కూడా నీకు తొడిగేదా నా బావా.
పాయింట్ కానా?
అది పట్టిద్దాం
గజలకి పట్టు.
ఓ బా ఏం చేస్తాను
అంగి తొడుక్కుంటాడు.
అంగి తొడుక్కుంటా.
అంగి గట్టిగా తొడితే
ఎట్లా తొడుగుతారు?
గుండె పెడతాను.
గుండె పెట్టినాం
అయితే బొక్కున్న కాడ పెట్టా.
ఏం దానికి సూటి కూడా కనబడుతుంది కరెక్ట్ పెడితే నవ్వుతలేరు వాళ్ళు, నవ్వుతూ నవ్వుతారు మరి గట్లగానే చెప్పరు.
వీడు ఏంటో అంగి వేసుకో పాప కాడ.
బట్టలు నిర్వాదన మరదాల మాణిక్యాల.
బావా అంగి కూడా నీకు దొరికేదా నా బావో రంగో, అంగి కూడా నీకు దొరికినా నా బావో రంగా, అంగి దొరికినా నీకు అందంగా ట్రై టై తీసుకొచ్చిన బాబు టై కూడా నేను కట్టేనా నా బావో రంగా, టై కూడా నీకు కట్టేదా నా బావో రంగా.
నీ అక్క ఉరి పెట్టావు.
ఓ పాయింట్ దొరికివా?
ఏ ఉరి పెట్టి ఉరి పెట్టావు.
టోపీ టోపీ పోరాడికి
అలనాడు రామచంద్రుడా బావా ఇగో ఇది బార్జీ అంబార్ హై స్కూల్.
అమ్మా మంచిగా ఉంది వ్యవహారం.
బా ఇప్పుడు నువ్వు ముద్దుకున్నావు, నీకు బ్యాగు ఏమన్నా
ఇగో పలక, బల్బం,
బా ఇది వేసుకో, హ్యాండ్ బ్యాగ్ లెక్కేసుకో.
Hand bag.
Okay. నా బావని చూస్తే ఇప్పుడు ఎట్లా ఎరికైనా కొబ్బరి చెట్టుకు సూరేసిన వాళ్ళు లెక్క ఏమన్నా
అమ్మా అవే అవే అన్నా చెడిపోతాయా?
గాడిద బాలు కాదు
అంతే.
ఏమో యాభై రూపాయలు ఒక బొండ.
అన్ని మంది బ్యాగు అది లేదా ఇటు వేసుకునేది. ఇటు వేసుకునే ఉంటే కలెక్టర్ లెక్క డిఎస్పీ లెక్క కనబడదు.
నీ నీ దానికి ఉండేగా
నాది వేరు ఉంటాయి, అన్ని అన్నీ ఉంటాయి అన్నీ.
అదే పెట్టేస్తావా? తీసుకు వేసుకుంటే అక్కరాకపోరా.
అదేనా అనుకోని ఆనాడు బావ తయారు చేసుకొని అబ్బా ఇప్పుడు ఈయన బావనా? ఇప్పుడు నేను
ఆగు.
అబ్బరు కొడుకు నా బావ అంటే వేసుకుంటున్నదే. ఏం కాదు, నా బావ నల్లగున్నా నున్నగున్నాడు, బ్లాక్ ఉన్న బంగారం లెక్కున్నాడు. ఆయన కళ్ళ మొత్తం నవ్వులే
ఇప్పుడు లెక్క
నల్ల బంగారం, నల్లదొర.
ఉన్నది. నల్ల బంగారం ఆయన లేవంగా నల్లవంగా.
నల్ల బంగారం, నల్ల బంగారం.
మరి ఆనాడు బావ తీసుకొని బావ మల్లలు బయలు రావటరు. గల్లీ చిన్నది గరీ బోళ్ళ కదా పెద్దది, మన ఉన్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నదా.
చిన్నదో గల్లి చిన్నదా,
వాడాలి కొంచెం పాయింట్ వాళ్ళు బాగా దాపకు.
కొంచెం నూనె కుట్టించుకురావా?
వాడాలి మేడాలు దాటనా నీకు దగ్గర ఏడావా తిన్నదా గల్లీ తిన్నదా ఆ గల్లీ తిన్నదా గరీ బోళ్ళ కదా పెద్దది.
బాగా రేవులో ఆడతాడు, రేవులో ఆడతాడు, మీరు బాగా రేవులో ఆడతాడు.
వాడాలి మేడాలు దాటనా ఇదికి దగ్గర ఏడావా
గల్లి చిన్నది.
బాగా తీసుకో మెల్లగా తింది.
అమ్మా వజ్రమాణిక్యాలదేవి, వీళ్ళెవరమ్మా?
నమస్కారం నమస్కారం. నా బావ సార్
ఓహో, మీ బావ పేరు ఏం పేరు?
Lalangaraju.
Lalangaraju,
My name is
లాలంగరాజు.
Lalangaraju.
my name is
My name is
Lalang
Lalangaraju.
Lalangaraju.
My name is English full
అయ్యి పొలవాడు బాగా ఇంగ్లీష్ మొత్తం ఫుల్ చదివేటట్టుగా.
ఆరు సార్
మరి పొలాన్ని పీజేలు గట్రా తీసుకొచ్చినా నువ్వేనా?
ఆయన ఫీజు మొత్తం నేనే.
సార్ నమస్తే.
ఓకే సార్.
ఏడగొక్కుంటావురా?
మా మరల దగ్గరే,
మా మరద దగ్గర కూర్చుంటా.
ఓ
ఏడా ఏడా
మా మరదల దగ్గర, మా మరదల దగ్గర
నీ దగ్గర
నీ దగ్గరనే.
అదు నువ్వు నా దగ్గర కూర్చున్నావు అనుకో, ఇక నువ్వు ఆకిలి ఉడుచు ఆకులు బోల్ తోడు కదా అవుతుంది.
అంతేనా?
అదు నమ్మక పరిస్థితి ఏమైంది వాళ్ళకే ఉంటాయి సీట్లు.
మరి అది ఇప్పుడు నీది ఏ సెక్షన్?
అంతే.
ఆమె చదివేది ఐదో తరగతి, ఆ నువ్వు ఫస్ట్ ఇయరా?
ఐదు సప్తాను మూడు
నా దగ్గర ఎట్లా కూర్చుంటావురా పోషణకే?
కూర్చోండి, వేరే కూర్చుంటా.
నువ్వు తంత్రం అంటే బయట కలుసుకోది.
అదే అడగరా తెలగరా. ఓకే
అని గానాడు అమ్మ ధర్మ బల చెప్పిందో బల్లనా బల బలైనా బల్లనా చదువుతున్నారేమో ధర్మనానే బల్లనా బల్లనానే బల్లనా బాళ్ళు చదవబట్టరా, రోజులు గడవబట్టరా, రోజులు నిలవ ఏళ్ళు గడవబట్టరా. అయ్యో నే దైవమా
అదే
అంటే అంటే పదహారేళ్ళ వీరపుత్రులు కాబట్టి బాబా మరదలు అంతకంచెల మరికి నీకు వచ్చిండు. గానాడు లాలంగా రాదు అన్నాడు. మరదలా మరి నన్ను ఇంత మంచిగా చదివిస్తాను, నువ్వు ఎందుకు చదివిస్తాను?
నువ్వు తెలుగు కాలంలో ఏమైనా చదివిస్తానా?
రేపు రేపు కాదు పెళ్లి చేసుకో
ఎందుకు
రేపు రేపటికల్లా ఇప్పటికప్పుడే చూసినావా?
నన్ను
బావ అంటే మేనబావ. నువ్వు మేనబావ అన్నాడు మేన మేనమరదంలో పెళ్లి చేసుకున్నాకు హక్కు ఉంటుంది మేనరికం అంటే. అందుకొరకే తప్ప నువ్వు నన్ను పెళ్లి చేసుకోనంటే ఉట్టి అనే ఆడగొలిపి అనేది ఎట్లుంటది? అందుకొరకే నేను చదివిస్తాను, పెళ్లి చేసుకుంటా కావచ్చని.
అట్లనా? సరే, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, కానీ మనం ఇక్కడ కాగితం రాసుకోవాలి.
అవును బావా. ఏమని కాక కాగితం ఎందుకు, మాట సరిపోదా?
ఆయన ఎందుకో
అబ్బో
అడుగు వాళ్ళని. అక్క సరిపోక అర్థం అంటే అర్థం రాదంటే రాము.
అవు
చీ నీ మాట చెప్తున్నా సరిపోక అడుగు.
అవో గట్ల
నిన్న చెల్లె వినిపించి ఫోన్ పే కొడుతున్నాడు అర్థం లేను.
రైట్ కరెక్ట్ చెప్పింది. సరే పక్క
మాట దగ్గర లక్షణం లేదా అట్టుంటది. మాట మాట ఎక్కువ అడుగుతున్నాడు.
అబ్బో నిన్నేమన్నా నిన్నేమన్నా నమ్ముతాడు? అయ్యో ఉన్నోని మాట కింద పడ్డ పెంచొద్దు, మీద పడ్డ పెంచొద్దు. ఉన్నోని మాట కింద పడ్డ పెంచొద్దు, మీద పడ్డ పెంచొద్దు.
నేను అలాంటి ఇలాంటి లేడీస్ కాదు బావ.
అరటా అబ్బో అరటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరటాకే ప్రమాదం, ముళ్ళొచ్చి అరటాకు మీద పడ్డ అరటాకే ప్రమాదం.
మీ మొగళ్ళే మాట తప్పుతారా?
నేను అరటాకు లాంటి వాడిని, నేను ముళ్ళు అంటే నువ్వు.
కాదు, ఆటోలు అసలుకే మాట తప్పరు, మొగళ్ళే మాట తప్పుతారు. ఈ మొగళ్ళ తాళ్ళు తెంప తాగినా కొద్దిరు, తాగ ముందు కొద్దిరు మాట్లాడుతారు.
ఎవరు తప్పరు? అబ్బో నువ్వు తక్కువ దానివా?
ఎందుకు
దొంగ దొంగ అంటే రారా అంటారు, పోపో అంటారు, వచ్చినాక దొంగ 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 తప్పురు అంటారు.
అంతేనా? అది కానీ ఇక నువ్వు రాయమంటారా? సరే నిమ్మలానికి రాదు, మరి తప్పే ఉన్నది. ఎట్లా చేసుకుందాను నా మనసులో ఉండేవాడే బావా. రెడీ చెప్తే కట్టే రతారే బావ చెప్పిన మాట.
ఇక్కడ వేసుకున్నది బావా.
ఇక్కడ ఇక్కడ కుజల అక్కడ సంతోషం మందే మధ్యలో రాయినది ఏమనగా వజ్రమాణిక్యాలు రాయినది ఏమనగా బావా లాలంగరాజా
ఇక్కడ ఏమనగా నేను రాయనది ఏమనగా బావా లాలంగ రాజా ఇక్కడ సూపులు కదా ఇవ్వలేరు పూల పుష్పాల తోటలోనా బావా నీకంటే అందమైన వారుడు ఎవరు వదిన లగ్గం చేసుకోను, నువ్వే నా ప్రాణము, దొండగా బెండగా నువ్వే నా గుండగా, సండే మండే నువ్వే నా గుండె, నిన్ను విడిచి నేను బతకలేను.
మరి దబ్బన ఒకవేళ మా అయ్య మాట పట్టుకొని అవ్వ మాట పట్టుకొని ఒకవేళ నేను పెళ్లి చేసుకుంటే ఆ పో ఆ పోలి మీద వచ్చి నువ్వు కూర్చుంటే నాకు తాగేట అధికారం నీకున్నది.
ఒకవేళ పెళ్లి చేసుకుంటే నీకే ఉన్నది బావా, నాకు తాళి కట్టి హక్కు కాదంటే మూడు ముళ్ళు కదా ముప్పై ముళ్ళు వేసినా నువ్వు వేసుకో. ఇట్లు
వజ్రమాణిక్యాలు అని సంతకం పెట్టావా?
ఇంగ్లీష్లో పెట్టాలి సంతకం. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసినావా?
దీని తెలుగు చక్క రాదు కానీ ఇంగ్లీష్లో పెడుతుంది.
అవసరం ఇప్పుడు ఎలా చేస్తున్నావు
పెట్టు. సరే, ఈ కాగితం నా దగ్గర
మరి ఆగాదు నీకు ఆయన ఇక్కడ మరి నువ్వు డ్రైవా?
నేను రాసిస్తా పాటు.
ఎందుకంటే తప్ప నీకు నౌకరు తప్ప నువ్వే సౌండ్ పాట అయితే కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు, నాకు ఒక ఆయన ఉండదు. నాకు చెప్పు చెప్పు నాకు చెప్పు.
సరే వజ్రమాణిక్యాలు లేదు రేపటికల్లా నిన్ను కాదని ఎవరన్నా నేను లగ్గం చేసుకుంటే నేను మేనత్త కొడుకును మేన భావన కాబట్టి నువ్వు వచ్చి నా పోలి మీద కూర్చుంటే అధికారం నీకున్నది. ఇట్లు లాలంగరాజు. అది కానీ ఈ కాడికి నువ్వు బడి బంద్.
ఓకే వెరీ గుడ్ బా. ఇది లవ్ నువ్వు సుధా బందేనా? ఓకే ఎందుకు నేను బంద్ కాలే అంటే
ఏ నేను బంద్ కాదు, నీకన్నా నేను ఎక్కువ చదవాలి. రేపు పెళ్ళైనాక అందరికి పరిచయం చేస్తావు. ఏ పొలగాడు తక్కువ చదివింది, పొలగాడు తక్కువ చదివింది, నా ఇజ్జత్ కదా, నా విలువ కదా.
ఓ అయ్యని ఎన్నికటి కాలానికి అట్లా ఉండే ఈ రోజులల్లా కూలినాలు చేసినా కొంచెం తెలుగు కాలంలో అయితే భార్య చదివించి నౌకరీ చేసి ఆటోల తీసుకుపోయే బాపతి గారు ఉన్నారు, అట్లుంటది.
ఇక్కడ బడి బంధు.
అట్లా కాదు ఇప్పుడు మా ఈ లెక్క ఇట్లనే
బాగా చెప్పినప్పుడు ఇలా మరి
పాత లెక్క పాత లెక్కే.
పాత లెక్కనే.
బందే, నువ్వు బందే.
ఇదే రోడ్డు ఆవాలి వాడు అదేనా? సరే పర్వాలే అని బావా మరదల దువ్వియో దువ్వియో హరిగల్లిగా దువ్వియో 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 రాను రాను లోగిల వేదికచ్చి
మమ్మీ బిడ్డ బిడ్డ
మామీ మా బావ బడి బంద్ అన్నదిగా, మరి ఎందుకో మమ్మీ అడగాలి. మామీ
బిడ్డ రావ రావ బిడ్డ
ఏడున్నావా
బిడ్డ బంగారం అని అంటే బిడ్డ శివుడు కుదిరితే కదా కొల్ల.
నా బిడ్డ అంటే గజ్జల కోడే కొడగా దూడ.
నా బిడ్డ అంటే బిడ్డే, బిడ్డ అంటే గజ్జల కోడే. పోనీ నావలక బిడ్డ నా ఎత్తి బిడ్డ ఎదిగిన బిడ్డ నీడు కూర్చో, మీ అయ్యతో విచారణ చేయాలి.
కానీ మమ్మీ ఇప్పుడు నువ్వు నా నా ఏజ్ ఎంతనే?
నువ్వు బిడ్డ ఏజ్ అంటే మంచిగానే ఉన్నావు కదా బిడ్డ, పదహారు పదిహేడు వస్తాను, పదహారు వెళ్ళి పదిహేడు వస్తాను.
పదహారు వెళ్ళి పదిహేడు పదిహేడు
పెట్టే మాల
ఇగో బిడ్డ అప్పుడు అనుకున్నారు మరి నా బిడ్డ బయట బంద్ పెట్టింది, మరి ఇక్కడ ఉంటే వెనక ఎటువంటి అని ఏడంతరాల మాలు కట్టిండు లచ్చపతి మహారాజు. ఆ లచ్చపతి మహారాజు ఏడంతరాల మాలు కట్టి మాలు గిరేసిండు బిడ్డను. అప్పుడు అనుకున్న లక్ష్మీదేవి మరి జమల్లో కాలు పెట్టిరు, మరి ఎవరైనా అత్త మాసుడు కాలు పెట్టిరా వాళ్ళ సంగతి అట్టుండని లక్ష్మీదేవి ఏమనుకున్నది, ఇంతైతే నా బిడ్డ పెళ్లికి ఎదిగింది.
పారజాల కాలు పెట్టింది.
ఏమయ్యనాథుడో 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో. చెప్పేది ఒక్క మాట చెవిన పెట్టవా, చెప్పేది ఒక్క మాట. యమయ్యనాథుడు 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 ప్రాణనాథుడా యమయ్యనాథుడు.
ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే, ఎందుకు వెత్తివే నారీమణి, మాటన్న చెప్పవే మమని, మాటన్న చెప్పవే.
బామని మమమని మమ నాదా ప్రాణేశ జగదీశ లోనేశ్వర నా ప్రాణ వల్ల.
ఏందే ఏందే
ఏమండి ఒక మాట అండి, ఇంతే ఇంతే మన బిడ్డ పెళ్లికి ఎదిగింది కాబట్టి ఆడవిళ్ళకి నిందరాక ముందు వైఎస్ తిరిగితే మన బరువు మన బాధ్యత తీరుతుంది.
ఏం మాట అండి?
మన బిడ్డ వజ్రమాణిక్యాల దేవికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను.
మన బిడ్డగా చేద్దాం.
పెళ్లి చేయాలి చేద్దాం కానీ అయ్యా
నాలుగు రాజ్యాలు అవ్వకుండా పోను, అరవై రాజ్యాలు డెబ్బై దేశాలు తిరిగి దగ్గర పిల్లగా నేను పిల్లడు గట్టి లగ్గం చేద్దాము.
నాలుగు రాజ్యాన్ని నాకుండా భూమి తిరుగుడెందుకయ్యా, గన్ని దేశాలు తిరుగుడెందుకయ్యా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా? నీ తోడబుట్టిన చెల్లె ఒకనొక చెల్లె నామాలది, నామాలది గర్భాన్న కొడుకు.